Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చిన్న లైక్ చేస్తే నాకు కాస్త సపోర్టుగా ఉంటుంది. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాను ఫ్రెండ్స్. పొద్దున్న అయితే వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టి పంపించాను అనమాట. ఇప్పుడైతే cooking అనమాట. నిన్న సాయంత్రం అయితే క్యారెట్ వేపుడు చేసి చారు పెట్టాను. చారు అయితే కాస్త మిగిలిపోయింది. బెండకాయలు ఉన్నాయి కొద్దిగాని, ఆ బెండకాయ వేపుడు చేసేసి చారుతోటి కాంబినేషన్ అలా ఈ రోజుకలా గడిచిపోద్ది అనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇల్లు గుమ్మాలు అయితే శుభ్రంగా చక్కబెట్టి తుడిచేసుకున్నాను. ఇప్పుడైతే అంగోండి గిన్నెలు అయితే కడగాలి. అంగోండి ఫ్రెండ్స్, వర్షానికి శుభ్రంగా నాసు, ఇంకోండి నీళ్ళు, గుమ్మం ముందు కూడా బండ. ఇప్పుడు మొక్క వేసాం కదా ఫ్రెండ్స్. ఇంకోండి తోడైతే కట్టాను, పైకి అలా పాకుతుంది అంగోండి చూడండి, అలా ఎక్కుతుంది. ఆకైతే అడ్డుగా పెట్టాను అనమాట, కోళ్ళు అయితే పొడిచేస్తున్నాయని. బ్రష్ చేసుకుని పేస్ట్ ఇక్కడే వదిలేసాను మర్చిపోయి. ఇంకోండి చూడండి, ఇవి చూడండి ఫ్రెండ్స్, పచ్చ పచ్చని పొలాలు, ఇవన్నీ సీతాఫల చెట్లు అనమాట. ఇంకోండి ఇక్కడ కనిపించింది, మేము అక్కడ లైవ్ చేసే వాళ్ళం కదా. ఇంకోండి ఇక్కడ ఈ పక్క పొలం అయితే 4 రోజులు అవుతుంది దున్ని. ఇంకోండి చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా, అవి అయితే ముచ్చులు అంటారనమాట. అదే సగ్గుబియ్యం తయారు అయ్యే దుంప ముచ్చు ఉడిసారు సీతాఫల తోటలోనే. ఇప్పుడైతే పైకి వెళ్ళి చూద్దాం చూడండి ఫ్రెండ్స్. చమ్మాయింపు ఇంకా ఆరేలేదు. ఇంకోండి ఇవైతే చూడండి ఫ్రెండ్స్, మాకు ఇంకా flooring లాగక నీరైతే నిల్వ ఉండిపోతుంది. నీరు అలా ఉండకూడదు కదా, చమ్మాయింపు లాగేస్తుంది మళ్ళీ లోపలికే. అంగోండి నీరు, వర్షం నీరు ఇలా చివరి వరకు కూడా ఉన్నది. చీపురు తెచ్చి తుడిచేస్తాను ఇప్పుడైతేనే. నీరు మళ్ళీ లోపలికి చమ్మాయింపు వచ్చేది. flooring సీలింగ్ ఇలాంటివి ఏం చేయించలేదు కదా ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకోండి ఇప్పుడైతే ఆ నీరంతా తొన్నాకే చీపురు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు శుభ్రంగా తుడిచేస్తాను అవన్నీ. మళ్ళీ లోపలికి సమాయింపు గట్రా మొదలెట్టిందంటే మళ్ళీ మన తరం అవ్వదు. ఇంకప్పుడు అనమాట. చూసారు ఎంత నీరు ఉండిపోయిందో. మళ్ళీ ఎండాకాలం వచ్చిందంటే ఈ వేప చెట్టు నీడ పడుతుంది అనమాట, చల్లగా ఉంటుంది. ఇంకా ఈ గొట్టు తీసా ఇంకా నీళ్ళు అలా ఉండిపోతున్నాయి.
చూసారా ఫ్రెండ్స్ ఎన్ని నీళ్ళు ఉన్నాయో. flooring లాగకపోతే వచ్చిన ఇబ్బందులు అనమాట. ఓకే ఫ్రెండ్స్, కొంతవరకు అయితే తుడిచాను, కొద్దిగా అయితే ఉండిపోయింది ఇంకా చెమ్మాయింపులాగా. అదైతే ఎండ ఎలాగో కాస్తుంది కదా, ఈ కాడ నుంచి ఆ ఎండకి ఆరిపోతుంది లేంగోండి. చూడండి, కొంతవరకు అయితే తుడిచాను, మిగిలింది అయితే ఎండకి ఆరిపోతుందిలే. ఆవేశం వచ్చేసింది ఫ్రెండ్స్ తుడుస్తులోకి. ఇప్పుడైతే కిందకి వెళ్ళి శుభ్రంగా గిన్నెలు అవన్నీ కడిగి వంట చేస్తాను. ఇప్పుడు కిందకి వెళ్ళాలి, మెట్లు కూడా లేవు, జాగ్రత్తగా దిగాల. బాత్రూమ్ పని ఇంకా అవ్వలేదు. అంగోండి నా కోసం ఎదురు చూస్తున్నాయి. నువ్వు మేడ మీదకి వెళ్ళి తుడితే సరిపోదు, మేమున్నాం ఇంకా ఇక్కడ అని అంటున్నాయి. పేస్ట్ అయితే ఎగబెట్టేస్తాను. ముందుగా అయితే ఎసరు పెట్టేసాను ఫ్రెండ్స్. ఎసరు పెట్టేసి లోపల అయితే గిన్నెలు తోముకుంటాను. ఎసరు మరుగుతుంది కదా ఈ లోపలని, ఎసరు మరిగే లోపల గిన్నెలు అయితే తోముతాను అనమాట. గిన్నెలు కడిగే లోపల అన్నం అయితే పొంగొచ్చింది ఫ్రెండ్స్. అన్నం అయితే ఉడికిపోయింది. అన్నం ఆర్చేసిన తర్వాత బెండకాయ వేపుడు అయితే చేస్తాను. ఇంకోండి తాలింపు సామాను రెడీగా పెట్టుకున్నాను. ముందుగా అయితే కోసి పెట్టాను అనమాట బెండకాయలు, కాసన్ని పండు పచ్చిమిర్చిని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని నూనె వేడెక్కాక కాసన్ని పోపు సామానాలు వేసి వేపాను అనమాట. ముందుగా అయితే వెల్లుల్లిపాయలు వేపాను.
అందులోకే ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత అంగోని పండు పచ్చిమిర్చి రెండు అయితే చీలికలుగా చీల్చుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే బెండకాయలు అయితే కోసాను అనమాట. అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుతాను. ముందుగా అయితే పసుపు కానీ సాల్ట్ కానీ ఇవేమీ వేసుకోను ఫ్రెండ్స్. అంగోండి ఇలా మారేంత వరకు వేపుతాను అనమాట. ఆ తర్వాత అంగోండి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటాను. ఎందుకంటే బెండకాయలు జిగురిపోయేంత వరకు ఏమీ వేయను అనమాట. అవి బాగా జిగిరిపోయి డ్రై అయిన తర్వాత ఇవన్నీ వేసి మళ్ళీ ఇంకాస్త ఫ్రై చేస్తాను. ఎలా అయితే క్రిస్పీ క్రిస్పీగా జిగురు లేకుండా ఉంటుంది. ఫ్రై అయితే చాలా బాగుంటుంది బెండకాయ ఫ్రై. ఫ్రై చేయడం అయితే పూర్తయింది. చూడండి ఫ్రెండ్స్, అన్నం ఆర్చేసాను, వేపుడు కూడా అయిపోయింది. ఇప్పుడు వంట పని అయితే పూర్తయింది అనమాట. ఇప్పుడైతే నేను శుభ్రంగా తుడిచాను కదా, ఎలా ఆరినాయా లేదా అని చూస్తాను ఇప్పుడు మళ్ళీ వెళ్ళి. ఇంకోండి ఎండ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది మళ్ళీని. చూసారా ఫ్రెండ్స్, ఎండ వచ్చేసింది. నా వంట పూర్తయ్యేటప్పటికి ఎండ అయితే నెత్తి మీదకి వచ్చేసింది. అమ్మ బాబాయ్ పైకి చూడలే, ఎండ కాస్తుంది కదా, శుభ్రంగా అయితే ఆరిపోతుందిలే ఈసారి. అంగోండి ఆరటం స్టార్ట్ అయ్యింది. ఇంత ఎండలో నేను అస్సలు ఉండలేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Thank you all.